National song Vande Mataram. That is our respected Tahsildar sir will hosting the flag.
మొత్తం ముందే పైకి పోయినా కదా, పైకి పోయినా లాగేది.
Order.
ఈ కాడి
The
Mike mike mike.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు వచ్చినటువంటి పిల్లలకి, స్టూడెంట్స్ అందరికీ కూడా, అలాగే నాతో పాటు ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్కి, అలాగే సబ్ రిజిస్ట్రార్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రజలకి అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికీ నేటికి మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. మీ అందరికీ తెలుసు, దాదాపుగా రెండు వందల ఏళ్ళు మన బ్రిటిష్ బ్రిటిషులు పరిపాలించారు. వాళ్ళ పరిపాలన నుంచి అదంతా ఒక ఒక పీడకలగా వాళ్ళు మన దేశంలో ఉన్న మన సంపదను అంతా కూడా దోచుకొని వెళ్ళారు. వాళ్ళ రెండు వందల ఏళ్ళ పరిపాలన నుంచి ఎంతోమంది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు, తొంభై సంవత్సరాల పాటు మన వాళ్ళు ఫైట్ చేసి బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం ఈ స్వాతంత్రం సంపాదించుకున్నాము. ఎంతో వందల మంది, వేల మంది మనకు తెలిసిన ఈ గాంధీ గారు, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా ఎంతో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులోనే ఝాన్సీ లక్ష్మీబాయి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు అర్పించి మనకి ఈరోజు స్వాతంత్రం ఇలాగా మనం ఈరోజు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నామంటే ఇవన్నీ కూడా వాళ్ళందరి త్యాగధనం, వాళ్ళందరి త్యాగ ఫలితం. ఈరోజు వాళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. మన భారతదేశానికి ఈ స్వాతంత్రం రావడానికి ఎవరైతే మన ప్రాణాలన్నీ అర్పించారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం స్మరించుకోవాలి. వాళ్ళందరినీ స్మారక దినోత్సవం ఈరోజు నిజంగా వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఈ స్వాతంత్రాన్ని మనం నిలుపుకోవాలి, ఈ స్వేచ్ఛను మనం నిలుపుకోవాలి. అంటే మనందరం కూడా ఈ రోజు నుంచి మన కర్తవ్యంగా భారతదేశం మనకి ఏదైతే ఈ స్వాతంత్రాన్ని ఇచ్చిందో, ఈ స్వేచ్ఛను ఇచ్చిందో, మన చుట్టుపక్కల ఉన్న చాలా దేశాల్లో స్వేచ్ఛ లేదు, మనకి స్వేచ్ఛ మాట్లాడే హక్కు ఉంది. అలాగే మనం మనకి చాలా హక్కులు ఉన్నాయి. కొన్ని దేశాల్లో పాకిస్తాన్లో కానీ, ఇటువైపు బంగ్లాదేశ్ కానీ, ఇటువైపు ఉత్తర కొరియా కానీ, ఇటువైపు ఇలా స్వేచ్ఛ లేవు. కాబట్టి మనకి భారతదేశం, ఈ నాయకులు వీళ్ళందరికీ మనకి ఇచ్చిన ఈ స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే స్వతంత్రంగా నుంచి ఇప్పటిదాకా ఈ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో భారతదేశం ఎంతో నాడు మనకి.